శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించిన కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు, మరి ముఖ్యంగా కొన్ని జరిగే షాకింగ్ సంఘటనల గురించి కూడా తెలుసుకోవాలండి. మకర రాశి వారు మరి జనవరి 7 బుధవారం మధ్యాహ్నం 12:30 తరువాత మీరు ఊహించని విధంగా ఒక స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆమె వల్ల జరిగే నష్టం ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా కూడా షాక్ అవుతారండి. ఎందుకంటే ఆ వచ్చే నష్టం, జరిగే ఇబ్బంది అలాంటిది. అంతేకాదు, ఆ స్త్రీ ఎవరో తెలిసినప్పుడు కూడా మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు, కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మరి ఈరోజు పూర్తిగా ఏం జరగబోతుంది, మరి అన్ని విషయాలు కూడా వివరంగా చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, మరి స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మకర రాశి కిందకైతే రావడం జరుగుతుంది. మరి మకర రాశి వారేంటంటే కూడా ప్రత్యేకంగా వీరు ఊహల్లో నివసించే వ్యక్తులు కాదండి. డైరెక్ట్గా పనిచేస్తూ కష్టపడి సాధించాలి కానీ ఏది మనకు ఊరికే రాదని కానీ, అంతేకాదు ప్రత్యేకంగా మనం ఖచ్చితంగా కూడా ఒక పని మీద ధ్యాస పెట్టాలి అన్న ఒక ఉద్దేశం అయితే వీరి మనసులో ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. అంతేకాదు మరి ముఖ్యంగా ఏంటంటే వీరికి కొన్ని పరిస్థితులు ఈరోజు ఇలా జరగడానికి ముఖ్యంగా కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అదేంటంటే శని ప్రభావం, కఠినమైనటువంటి కర్మ పరీక్ష జరుగుతుంది ఈరోజు. అంతేకాదు రాహు దృష్టి వల్ల మోసం, మాయా, మరి బుధుడి వల్ల మాటల వల్ల నష్టం, చంద్రుడి వల్ల భావోద్వేగపరమైనటువంటి బలహీనత. ఈ నాలుగు కూడా ఈరోజు యొక్క గ్రహస్థితులన్నీ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. మకర రాశి వారికి ఈరోజు జరిగే నష్టం శత్రువు వల్ల కాదండి, మరి నమ్మకం వల్లే ఈ నష్టం అనేది ప్రత్యేకంగా జరగబోతుంది. అసలు పూర్తిగా మధ్యాహ్నం 12:30 ఎందుకు అంత ప్రమాదకరం అంటే, కాలచక్రంలో ప్రతికూలమైనటువంటి మార్పులు ఏర్పడడమే దీనికి ముఖ్యమైనటువంటి కారణం. రాహు బుధుడు కలయిక, అనుకోని వ్యక్తుల వల్ల అనార్థం. ఈ సమయం తర్వాత మీరు వినే మాటలే మీకు నష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ముఖ్యంగా ఈరోజు సమస్యలు వచ్చేది కూడా ఒక స్త్రీ వల్ల. ముఖ్యంగా మకర రాశి వారికి స్త్రీల విషయంలోనే కొన్ని కొన్ని నష్టాలైతే ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి. అసలు ఆమె లక్షణం ఏంటంటే ముక్కు మొహం తెలియని వ్యక్తి, ఇంతవరకు మీరు ఎక్కడా కూడా చూడని, మీరు ఎప్పుడూ కూడా పెద్దగా గమనించినటువంటి వ్యక్తి. మరి ఆ వ్యక్తి మీతో స్నేహపూర్వకంగా మాట్లాడుతుంది. అంటే ఎప్పుడూ పరిచయం లేని వ్యక్తితో మాట్లాడినట్టుగా కాకుండా ఎంతో పరిచయం ఉండి మీ గురించి అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి అన్నట్లుగా, ఎంతో ఒక ఫ్రెండ్ మాట్లాడినట్టుగా, లేదా మన ఇంట్లో వ్యక్తి మాట్లాడినట్టుగా, మన పర్సనల్స్ అన్నీ తెలిసిన వ్యక్తి మాట్లాడినట్టుగా మాట్లాడుతుంది. మిమ్మల్ని ఉపయోగించుకోవాలనుకునే స్త్రీ అని చెప్పవచ్చు. మీ బలహీనతను తెలుసుకున్నటువంటి వ్యక్తి కూడా ఆమె. ఆమె నువ్వు నవ్వు వెనక మీకు కనిపించని ప్రమాదం ఉంది. ముఖ్యంగా మకర రాశి వారు ఏమనుకుంటారంటే, ఏమెంత ఫ్రెండ్లీగా మాట్లాడుతుందంటే, లేదా ఈమెకు నా గురించి అన్నీ తెలిసినట్టుగా మాట్లాడుతుందంటే, ఖచ్చితంగా నా గురించి ముఖ్యంగా ఎంతో తెలిసిన వ్యక్తి, లేదా ఏమె నవ్వుతూ మాట్లాడుతుందంటే ఏమె ఎంతో మంచివారు, ఈమె వల్ల మనకి ఏ ఇబ్బంది ఉండదు, ఈమె వల్ల మనకెంత మంచిగా ఉండొచ్చు అన్నటువంటి ఆలోచనలో మీరు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆమె వల్ల జరిగేవి కొన్ని పెద్ద పెద్ద నష్టాలు కూడా ఉన్నాయి. అవేంటంటే అకస్మాత్తుగా డబ్బు నష్టం జరుగుతుంది. ఏమేంటంటే ప్రత్యేకంగా మీ చేత దేంట్లో దాంట్లో పెట్టుబడి పెట్టించడం కానీ, లేదంటే మీరు గమనిస్తే మీకు కాస్త కొన్ని విషయాల్లో మీకు ఇలా ఒక ఇన్సూరెన్స్ విషయం కానీ, లేదా మీ హెల్త్‌కి సంబంధించింది దీన్ని వాడండి అంటూ ఒక ఏజెంట్ రూపంలోనే ఉంటుంది. కానీ ఆమె నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. మళ్ళీ మనం అంటే తెలిసిన వ్యక్తిలాగా మాట్లాడుతూ ఉంటుంది. మన చేత అనవసరమైనటువంటి వ్యక్తులను అనవసరమైనటువంటి వస్తువులను కొనించే ప్రయత్నం కూడా ఏమో చేయడం జరుగుతుంది. అంతేకాదు మరికొందరికైతే వ్యాపారం లేదా ఉద్యోగంలో అనుకోని విధంగా సమస్యలు కలగడం జరుగుతుంది. అంతేకాదు ఈ సమయంలో మరి ముఖ్యంగా ఏమో కొన్ని సంతకాలు పెట్టించే ప్రయత్నం మీ చేత చేపిస్తుంది. దానివల్ల మీకు అత్యంత పెద్ద ప్రమాదం, భారీ నష్టాలైతే ఉంటాయి. అంతేకాదు మీరు ఈ స్త్రీతో మాట్లాడే విధానం చూసిన వ్యక్తులు కానీ, లేదా మీ కుటుంబ సభ్యుల వల్ల కానీ, కొన్ని మీ కుటుంబంలో కూడా లేనిపోయిన అపోహలు మీపై పెరగడం కూడా జరుగుతుంది. అంతేకాదు మీ పేరు గౌరవానికి పెద్ద దెబ్బ కూడా వస్తుంది. ఆమె మాటల్లో స్టైల్ ఎలా ఉంటుందంటే, మీకు మేలు చేయాలనే చెప్పాను, దయచేసి నమ్మండి, ఈ ఒక్కసారికి సహాయం చేయండి అంటూ ఆమె చెప్తుంది. అక్కడే మకర రాశి వారు జాగ్రత్త పడకపోతే పెద్ద నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అయితే మరి ముఖ్యంగా ఆమె వచ్చి మీతో ఫ్రెండ్లీగా మాట్లాడిందని మీరు వెంటనే ఆ వలలో పడవలసిన అవసరం లేదండి. మీరు తప్పక పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా మీరు డబ్బు విషయంలో జారారంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. మరి డబ్బులు ఎవరికి కూడా ఇవ్వకండి.
మరి ఏ పేపర్ మీద సంతకం పెట్టవద్దు. తెలియని స్త్రీ మాటలపై నమ్మకం పెట్టకండి. మరి తర్వాత చేద్దాం, తర్వాత చూద్దాం, కాస్త టైం కావాలి, ఇప్పుడు అంత సర్దుబాటు లేదు అన్నట్లుగా కొన్ని మాటలు చెప్పి వెంటనే దాటివేయండి. మరి ఇంటికి వచ్చాక ఉప్పు నీటితో కాళ్ళు కడుక్కోవాలి. మరి శనివారం నాడు నలుపు నువ్వులు దానం చేయడం మీకు ఇలాంటి వ్యక్తులను దూరం చేయడానికి మరింత అనుకూలంగా ఉంటుంది. మరి ముఖ్యంగా మకర రాశి వారికి చెప్పొచ్చే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వీడియో మీకు ముందే చేరింది అంటే, మీరు నష్టపోక ముందే చేరింది అంటే, మరి దేవుడు మీకు అనుకూలంగా ఉన్నట్లేనండి. మరి మీ యొక్క రక్షణ కోసం మాత్రమే ఒక తప్పు నిర్ణయం ఒక పెద్ద నష్టానికి కారణమవుతుంది. మీ జాగ్రత్తే మీకు ఒక రక్షణగా కూడా ఉంటుంది. మరి ఇలా ఏంటంటే ప్రత్యేకంగా కొందరి స్త్రీల వల్ల, కొందరి వ్యక్తుల వల్ల మీ జీవితంలో మీకు అనేక విధమైనటువంటి నష్టాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహం ఆల్రెడీ జరిగిన వారికైతే కుటుంబంలో అనుకోని విధమైనటువంటి తగాదలు, సమస్యలు లేదా లేనిపోయిన అపోహలతో కొన్ని విధాలైనటువంటి నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మధ్యాహ్నం 12:30 తర్వాత మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ తర్వాత నుంచే మరి స్త్రీ ప్రభావం మీ మీద బలంగా చూపించబోతుంది. ఏది ఏమైనా కూడా మన జీవితంలో ఒక మంచి పాఠం అనుకోని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ప్రత్యేకంగా మరి ఏదైనా విషయాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ వచ్చింది కదా, ఎవరో తెలియని ఒక ఆడ మనిషి మాట్లాడుతుంది కదా, ఏమో మనకంతా మంచే చేస్తుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా అది మీ యొక్క పెద్ద పొరపాటు, మొదటి పొరపాటు అవుతుందండి. మరి ఇలాంటి నష్టాలు జరగకుండా జాగ్రత్త పడండి. మరి ఇలాంటి ముఖ్యమైన విషయాలు ఎప్పుడూ కూడా నా ద్వారా మీ ముందుకు వస్తూనే ఉంటాయండి. మరి కాబట్టి ఏంటంటే మా ఛానల్ లైక్ చేసుకోవడం, షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ తప్పకుండా కలుస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.